హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరూ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి హైప్ బటన్ మటుకు ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట, 4 o'clockకు ఇది vlog అనమాట. సాయంత్రం టైంలో నేను ఏమేం చేస్తాను, ఎలా ఇంట్లో పనులు చేసుకుంటాను అనేది మన vlog అనమాట. ఒకటి వచ్చేసి ఇంకా దిగే ముందు మిషన్ అయితే కుడుతున్నా, అంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనమాట. అంటే ఇంకా మిషన్ ఇంకా పిల్లలు వచ్చారనమాట, ఇంట్లో పని చేసుకోవాలి కదా. 4:30 అలా అవుతుంది, 4:30 కాదు 3:30 అయింది. ఇంకొక ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట ఈ బ్లౌజు. పలక మేడ అంటారు కదా, అప్పుడు ఎక్కువ పెట్టుకునే వాళ్ళు అనమాట. అంటే పాతకాలం వాళ్ళు నా జాకెట్లు కూడా పెళ్ళి కాకముందు మా అత్త అయితే అన్నీ పలక మేడే కుట్టింది అనమాట. అంటే మా మేనత్త అనమాట. అట్లా అప్పుడు ఎక్కువ పెట్టుకునే వాళ్ళు అనమాట, ఇప్పుడు తక్కువ అనమాట. నేను వచ్చేసి ఇక్కడ వేరే వాళ్ళ జాకెట్కు పలక మేడే పెట్టినాను అనమాట. పెట్టి ఏంటంటే అది దాన్ని నేను లోపలికి తిప్పేస్తున్నాను అనమాట. అంటే బ్లౌజ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది అనమాట. గోటు వేసేదానికి కాదు, ఒక్క పీస్ కూడా మిగలలేదనమాట జాకెట్లు. అందుకోసం పై వైపున కుట్టేసి లోపలికి తిప్పేసి గట్టి కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా ఎక్కడైతే ఇంకా మూలలు ఉంటాయి కదా, ఆ మూలల కాడ ఇలా కచ్చిచ్చుకోవాలన్నమాట. కచ్చిచ్చుకున్నామంటే అది లోపలికి బాగా తిరుగుతుంది అనమాట క్లాత్. అంటే కరెక్ట్గా మూలలు కరెక్ట్గా వస్తాయన్నమాట పలక మేడ అనేది. ఈ మధ్య చాలా అంటే చాలా తక్కువైపోయిందండి. నేను మిషను కనీసం రోజుకు 2 కూడా కుట్టడం లేదంట. దారుణం అంటే దారుణం. ఈ Bigg boss ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నా మైండ్ సెట్ అంతా మారిపోయిందండి. ఎందుకక్క అంతగా అంటే ఏం చేస్తామండి, ఆ బిగ్ బాస్లో చూసి చూసి నా కళ్ళు కాయలు కాసిపోతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు నైట్ టైం చూస్తాను, సాటర్డే సండే వచ్చిందంటే ఖచ్చితంగా నైట్ టైం మేల్కొని మరీ చూస్తాను అనమాట. అంత పిచ్చి అనమాట. మా రెడ్డి కడుపులో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను Bigg boss చూడడము. అప్పుడు శ్రీముఖి అనమాట. శ్రీముఖి నా ఫేవరెట్ కంటెస్టెంట్ అనమాట. అప్పుడు రాహుల్ సిప్లిగంజ్ అయితే గెలిచినాడు. అది Bigg boss 3 ఏమో. అప్పుడు మా ఆయన నాకు పిచ్చెక్కిచ్చినాడు అనమాట. అంటే Bigg boss చూడు బాగుంటుందని. ఇప్పుడైతే మా ఆయన చూడు, నేను ఎక్కువ అయిపోయినాను అనమాట. మా ఆయన అన్నీ అది చూడు ఇది చూడు బాగుంటుంది అని చెప్తాడు. ఆయన అయితే ఫాలో అవ్వడు అనమాట. నేనైతే ఇంకా దేన్ని కూడా ఆపను అనమాట, ఎక్కువ ఫాలో అయిపోతాను అనమాట ప్రతిదాన్ని. నాకు ఇప్పుడు ఫేవరెట్ కంటెస్టెంట్ తనుష్ అనమాట. మేబీ తనుష్నే విన్నర్ కావచ్చేమో. మీరు Bigg boss 9 గురించి ఏమనుకుంటున్నారు ఏంటనేది కమెంట్ సెక్షన్లో. ఇంకొక నా ఫేవరెట్ కంటెస్టెంట్ వచ్చేసి కళ్యాణ్ పడాలన్నమాట. కళ్యాణ్ నిజంగా ఉండాల్సినోడండి. ఎంత బంగారు కొండ, ఎంత బుజ్జి కొండ అంటే అస్సలు వాడు గేమ్ వచ్చే కొద్దీ సాక్రిఫైస్ గేమే కాదు ప్రతిదీ. నిన్న ఫ్యామిలీ టైంలో కూడా టైంను కూడా సాక్రిఫైస్ చేస్తాడు. ప్రతి గేమ్ వరకు వచ్చినా ఏది వచ్చినా వాడు వెనక ముందు ఆలోచన చేసుకోడు అనమాట. నామినేషన్ టైం వస్తుంది కదా, అందరూ అక్కడ ట్రిగర్ అయిపోతారనమాట. కానీ కళ్యాణ్ ఒక్కడు ట్రిగర్ అవ్వడు అనమాట. గేమ్ నామినేషన్ వరకు ఓకే అయిపోయిందంటే అయిపోయి, అది గేమ్ మాత్రమే వదిలిపెట్టేస్తాడనమాట. అంత మంచి కంటెస్టెంట్ ఎవరైనా నిజంగా మనకు రియాలిటీ అంటే ఏందో 'Bigg boss 9' చూస్తే తెలుస్తదనమాట. మంచి మంచి కంటెంట్ అయితే ఉందనమాట. కొందరు ఫ్రెండ్‌షిప్ అంట అది ఇది. నాకు మటుకు వాళ్ళిద్దరు ఎక్కువ ఫేవరెట్ అనమాట. వాళ్ళిద్దరు బాండింగ్ కూడా బావుంటదనమాట. లవ్ అని చెప్పలేము, ఫ్రెండ్‌షిప్ అని చెప్పలేము అనమాట. మధ్యలో అయితే ఉంది ఇక్కడ. నిజంగా కళ్యాణ్ అంటే సూపర్ సూపర్ సోల్జర్ అనమాట. అంత మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఒక సోల్జర్ అయిపోయినాడనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక ఈవినింగ్ టైంలో ఒక జాకెట్ అయితే ఆ పలకమేడ జాకెట్ అన్నా కదా, దానికైతే లేస్ వేసేసి కుట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాయంత్రం పిల్లలు జస్ట్ ఒక 10 మినిట్స్ ముందు వచ్చే ముందుగా నా పని అయితే అనమాట. అంటే టీ పెట్టేసినాను. వేడి నీళ్ళు అయితే ఈ మధ్య వాళ్ళకు బాటిల్కు పొద్దున పోసి పంపిస్తాను అనమాట. ఇంటి దగ్గర ఉంటే కాంచేసి క్యాన్కి పోసేదాన్ని. ఇంకా సాయంత్రం వస్తారు కదా, మళ్ళీ సాయంత్రం టైంలో కాంచేసి పెడతాను అనమాట. ఒక 2 చెమ్ములు నైట్కి ఏమైనా గోరెచ్చగా ఉండే విధంగా అయితే. ఇక్కడైతే టమోటాలు 2 కేజీలు 50 రూపీస్ అని తీసుకునే కానీ మచ్చలేని ఒక్క టమోటా లేదండి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక మచ్చ పెడతాడనమాట. మనిషికైనా కూరగాయలకైనా దేనికైనా. చూసినా అనమాట, ఒక మచ్చ లేకుండా ఒక టమాటో దొరుకుతుందేమో అని దొరకలేదనమాట. అలా నాకు అనిపించింది అనమాట. టమోటాలు చూసినా అంటే మచ్చ ఎంత మంచిగా ఉన్నా కూడా ఆడ ఒక చిన్న మచ్చ ఉంటుంది అనమాట. ఇలా నీళ్ళు అయితే కాంచేసి పెట్టేసినాను. ఇంకొకటి ఏంటంటే ఈ కుట్టేది ఒక టెన్షన్ అయితే, తర్వాత హెమ్మింగు. అబ్బా నార్మల్ బ్లౌజులు కుట్టాలంటే పెద్ద బద్ధకం అండి నాకు అసలు. కుట్టిన తర్వాత రెట్టల హెమ్మింగ్ వేయాలి, బ్యాక్ హెమ్మింగ్ వేయాలి, ఉక్సులు వేయాలి, తర్వాత ఆ ఎక్స్ట్రా కుట్టునంతా ఇప్పేయాలి. పెద్ద బద్ధకం అంటే పెద్ద బద్ధకం అనమాట. నాకు చిరాకు వచ్చే పని ఏదైనా ఉందంటే హెమ్మింగే అనమాట. ఇక్కడ వేసేసి తర్వాత అంతా విప్పేసా అనమాట. 4 జాకెట్లు ఉంటే వేరే వాళ్ళవి ఆ లూజు కుట్టు అంతా ఇప్పేసి పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు వచ్చే ముందరంగా అన్ని పనులు అయితే పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు టైం చూసుకుంటూ ఉండిపోతాను అనమాట. ఎప్పుడొస్తారు బా మా పిల్లలు, ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు వచ్చినారంటే ఇంకా ఫుల్ నాకు భలే ఖుషి అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు వచ్చినా అంటే ఏందో మా చిన్నోడు డిఫరెంట్గా తయారైపోతున్నాడు అండి. నేను వాని గురించి ఒకటి అనుకుంటే వాడు ఇంకో విధంగా తయారైపోతాడు. స్కూల్కి అయితే బాగా పోతున్నాడు కానీ బట్ ఏంటంటే వాడు స్కూల్లో ఏం తినడండి. అంటే బాక్సులో ఏదన్నా నేను ఫ్రూట్స్ కానీ అలా ఏదైనా పెట్టిస్తానన్నమాట. స్కూల్లో తినడు అనమాట అసలు వాడు. అసలు మా చిన్నోడు తిండికి ఆకలేడు అనమాట. అలాంటి వాడు స్కూల్లో ఏం తినకుండా మరి మేడం అరుస్తుందని తినడో, వానికి తినబుద్ధి కాక తినడో నాకు అర్థమే కాదు. అన్నం మాత్రం తింటాడు అనమాట అంతే. ఆ బాక్స్లో పెట్టించినట్టు మళ్ళీ ఇంటికి తెచ్చుకొని తింటాడు అనమాట. అదే నాకు వాళ్ళు నేనేందంటే ఇక్కడ రెడ్డిని కొట్టినాను అనమాట. ఏంది వీడు తిన్నాడా లేదా, కనీసం వెళ్తున్నావు కదరా చూసుకునేది కూడా తెలియదురా గాడిద అనేసి వానికి వన్నాయి అనమాట. అంటే వీడు తినకపోతే అది చూసుకొని కూడా చూసుకో, వాడు ఇంటికి తెచ్చుకొని తింటాడు అనమాట. నువ్వు ఏం చేసినావురా స్కూల్లో, వాడిని చూసుకోవాలి కదా చిన్నపిల్లోడు కదా అని అరిచా అనమాట. అదేంటంటే సపోటా పంపించాను, అది కొంచెం మూత పెట్టేసిన స్మెల్ వస్తుంది అనమాట. అందుకోసం వద్దులే నాన్న అనేసి అది పడేసి ఇంకా టీ పెట్టినా అనమాట. టీ అయితే ఇస్తున్నా అనమాట. అంటే లైట్గా టీ పొడి అంటే లైట్గా వేస్తాను అనమాట, హెవీగా అయితే ఏం వేయను. ఇక్కడ స్వీటు ఎక్కువ పడింది ఏమన్నా అనేసి ఒకరోజు టేస్ట్ అయితే చేసాను అనమాట ఇద్దరికి. టీ అయితే పాలైతే ఈ మధ్య పెద్దగా ఇష్టపడడం లేదనమాట ఇద్దరు. మా చిన్నోడు అంతే, రెడ్డి అంతే, చిన్న రెడ్డన్న తాగాలంటే తాగుతాడు కానీ మేఘ అయితే అస్సలు తాగడం లేదనమాట పాలు. టీ కానీ కాఫీ కానీ ఏది కూడా ఈవినింగ్ టైంలో వాడు ఇష్టపడడం లేదనమాట. ఇప్పుడు పాల కోసం గొడవ పడుతున్నారు, నాకు ఎక్కువ కావాలి నాకు ఎక్కువ కావాలనేసి. ఈరోజు అయితే ఎలాంటి జ్యూస్లు అయితే చేయలేదనమాట. ఎందుకంటే వానికి నిన్న మొన్న దగ్గు ఫుల్ అయిపోయింది కదా, భయం వేసి 2 రోజులు గ్యాప్ ఇద్దాంలే అనేసి చేయలేదనమాట. నైట్కి వచ్చేసి beerakayipulusu sangati అయితే చేస్తున్నాను అనమాట. బీరకాయలనే కాదు కూరగాయలు అన్నీ తీసుకొచ్చాను అనమాట. ఏ వండాలనో కన్ఫ్యూజ్ అనమాట నాకు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నేను ఎలా స్కిప్ చేస్తానంటే ఇప్పుడు చేసినా అంటే మళ్ళీ పొద్దున్న చేయాలి కదా, మళ్ళీ ఇప్పుడు మిగిలిపోతే అది వేస్ట్ కదా, అలా ఆలోచన చేస్తాను అనమాట. నైట్ టైంలో ఏదో ఒకటి సింపుల్గా ఉండేది చేసుకుంటా కానీ హెవీగా అయితే చేయను అనమాట వంటలు. ఎందుకంటే పొద్దున ఎన్ని చేయాలంటే ఒక్కటి కాదు, ఒక 3 రకాలు 4 రకాలు ఖచ్చితంగా పొద్దున ఉంటాయన్నమాట. అందుకోసం నైట్ టైం ఏదైనా చేయాలంటే అంతగా పెద్దగా ఇష్టపడ్డా అనమాట. కూరగాయలు ఉన్నాయి కదా అనేసి బీరకాయ అయితే పులుసు పెడదామనేసి కట్ చేస్తాను అనమాట. బీరకాయ ఎంత వెంటనే అయిపోతుందంటే జస్ట్ దీంట్లో వాటర్ కూడా అవసరం లేదనమాట. ఇంకా sangati అంటే తాలింపు అంటే ఎందుకు లేబ్బా కూరగాయలు ఉన్నాయి కదా అనేసి పులుసు అయితే పెడదామనేసి అన్నీ ఇలా పీల్ తీసేది అయితే నా దగ్గర పోయిందండి. అంటే మా పిల్లలు ఎక్కడ వేసినారు కనిపించలేదనమాట. పిల్లలు ఉన్నారంటే కరెక్ట్గా ఇంట్లో ఒక వస్తువు చోటు ఉండదు, కనిపించవు అనమాట. కొన్ని కొన్ని మధ్యలో అవి ఎక్కడికి పోతాయి కూడా అర్థం కాదనమాట. అలా నాయి కూడా చాలా వస్తువులు పోయినాయి అనమాట. ఓ పక్క sangati పెట్టేసాను, ఓ పక్క నేను ఇక్కడ తర్వాత వేసేసి డైరెక్ట్ కొద్దిసేపు టమోటాలు బీరకాయలు మగ్గనిచ్చాను అనమాట. అంటే ఇక్కడ నీళ్ళు అయితే ఊరుతాయి కదా, ఆ నీళ్ళంతా ఆవిరైపోయినంత వరకు మగ్గనిచ్చాను అనమాట. ఆ లోపల అవి మెత్తగా అయిపోయింది అనమాట బీరకాయ వచ్చేసి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి అన్నీ వేసేసి ఇలా వేయించేసి మొత్తానికైతే కూర అయితే చేసేసాను అనమాట sangati. నాకేమనిపిస్తుంది అంటే పొద్దున అన్నం చేసా అంటే నైట్ ఖచ్చితంగా sangati చేయాలనిపిస్తుంది. కానీ పిల్లలైతే అంత ఇష్టంగా అయితే తినరనమాట. sangati మంచిది కదండి, నేనైతే పెడతాను అనమాట. నేను ఇంటి దగ్గర వాళ్ళకు sangati అయితే ఒక్క పూటన్నా చేసి పెట్టాలని. sangati అయితే బాగుంటుంది కదా నైట్ టైం. మరీ పొద్దున బువ్వ, మధ్యాహ్నం బువ్వే, రాత్రి బువ్వ, ఇంకా టిఫిన్స్ అంటామా రోజు మార్నింగ్ చేస్తానే ఉండాను అనమాట. అందుకోసం ఇలా sangati చేసి beerakayipulusu అయితే చేసేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే బటన్ మటుకు ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Thank you so much. Bye.